విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రాష్ట్ర ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ని ప్రైవేటైజేషన్ చెయ్యబోము, 12,000 కోట్లు కూడా కేటాయించింది కేంద్ర ప్రభుత్వం జబ్బలు దరుచుకునే నేతలు. మరి అందుకు సంబంధించినటువంటి 33 విభాగాల్లో ప్రైవేటైజేషన్ కోసమని ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటారు. అంటే ఆసక్తి ఉన్నటువంటి బిడ్డర్లు మీ టెండర్లు వేసుకోండి, వేయండి అని ఆహ్వానించడానికి నోటిఫికేషన్లు ఇచ్చారు. ఇది మనం 2023లో కూడా చూసాం, 24లో చూసాం, ఇప్పుడు చూస్తున్నాం. అంటే దాని అర్థం ఏంటి? దీని మీద మేము వెనక్కి తగ్గలేదు, ముందుకే వెళ్తుంటామని. మరి తెలివిగా ఏం చేస్తూ ఉంటారంటే ఆల్రెడీ ఉన్న పార్ట్ టైం కానీ లేదంటే థర్డ్ పార్టీ ఏజెన్సీతో నియమించబడ్డ వాళ్ళు కానీ వాళ్ళందరినేమో తొలగిస్తూ ఉంటారు. రెగ్యులర్ ఎంప్లాయీలనేమో బీఆర్ఎస్కి పంపిస్తుంటారు. మరి కొత్తగా రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారా? లేదు. కొత్తగా రిక్రూట్మెంట్ చేసుకోకుండా ఉన్నవారిని తెలివిగా సాగనంపుతూ ఉన్నప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్లో స్టీల్ ఉత్పత్తి కానీ లాభాలు కానీ ఎలా జరుగుతాయి? ఉత్పత్తి జరిగితేనే కదా ముందు అమ్మకాలు జరిగేది, అమ్మకాలు జరిగితేనే ఆదాయము లాభము వచ్చేది. అవి తెలివిగా జరగనీయకుండా చేసి కొన్నాళ్ళ తర్వాత ఇది డెడ్ ప్లాంట్ అనేమన్నా అనదలుచుకున్నారా? దీని మీద మాట్లాడాల్సిన వాళ్ళు ఎవరు మాట్లాడరు. చాలా తెలివిగా ఒకళ్ళిద్దరు మాత్రం ఏదో వైఎస్ఆర్సీపీ హయాంలో ఇది జరగలేదు కాబట్టి మేము ఖండిస్తున్నాము, మేము అది చేస్తాం, మేము పొడి చేస్తాం, ఉక్కుని అణిచేస్తాం, ఈ రేంజ్లో మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ ప్రత్యేక హోదా అనే ఒక గొప్ప అంశాన్ని నీరుగా చేసేసి అసలు వేదిక మీదే లేకుండా చేసిన ఘనులు అందరూ, అన్ని రాజకీయ పార్టీలు అందరూ. అట్లాంటి దాన్ని ఇప్పుడు స్టీల్ ప్లాంట్ని కూడా అలానే తయారు చేయబోతున్నారు. ఇదేమో ఆంధ్రుల హక్కు అంటారు, సెంటిమెంట్ అంటారు, రకరకాలుగా ఎన్నికల ప్రచారాలకు బ్రహ్మాండంగా వాడుకుంటారు. కానీ టైం వచ్చినప్పుడు మాత్రం అందరూ నోరు మూసేసుకొని ఉండి ఖచ్చితంగా అదే జరగబోతోంది. దీన్ని ఎవరు కాపాడుకోవాలి? అందులో ఉన్న ఎంప్లాయీలు కాపాడుకోవాలి. ఎందుకు? వాళ్ళ భుక్తి అదే కాబట్టి. ప్లస్ దానికోసం ప్లాంట్ కోసం స్థలాలు ఇచ్చేసి నిర్వాసితులుగా మిగిలిపోయిన వాళ్ళకి ఇప్పటికీ సరైన ఉద్యోగాలు ఇచ్చి ఉండరు, ఇప్పటికీ పరిహారం అందించి ఉండరు. దాని గురించి ఎవ్వడు మాట్లాడు. రాజకీయంగా ఇది మన సెంటిమెంట్, రాజకీయంగా సెంటిమెంట్ అంతే. ప్రజల సెంటిమెంట్గా మార్చడంలో వీళ్ళందరూ విఫలమయ్యారు. అది క్లియర్ కట్గా కళ్ళ ముందు కనబడుతుంది. లేకపోతే ఈ కేడీలు, లేడీలు, కామకేడీలు, వాళ్ళ దౌర్జన్యాలు వీటి మీద పుంఖాను పుంఖానుగా రాసే పత్రికలు ఇప్పుడు ఎందుకు రాయవు వాటి గురించి? మరి ఈ దినం ఎందుకు దినం పెట్టిన వార్తలు రాస్తుంది? ఇవి ఎందుకు ప్రచురించదు? అప్పట్లోనేమో వైజాగ్ స్టీల్ ప్లాంట్ని అమ్మడానికి జగన్మోహన్ రెడ్డి విపరీత ప్రయత్నాలు చేస్తున్నారని ఒకడు, అదేదో ఫారిన్ కంపెనీకి, అది ఏంటది పోస్కో కంపెనీకో దేనికో ఒక ఫారిన్ కంపెనీకి అమ్మడానికి చర్చలు కూడా చేశారని ఆరోపించిన టీడీపీ వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు మరి? అది పోస్కోనేనా?
అదేదో కంపెనీ, మరి స్టీల్ కంపెనీ, దాన్ని వదిలిపెట్టేసేసి మళ్ళీ ఆర్సెలార్ మిత్తాల్ నిప్పాన్ కంపెనీ తీసుకొస్తున్నాము స్టీల్ అని నక్కపల్లి దగ్గర అని. ఉన్న స్టీల్ ప్లాంట్కి దిక్కులేదంటే కొత్త ప్రైవేట్ రంగంలో స్టీల్ ప్లాంట్ ఎలా రాగలుగుతుంది? వాళ్ళకి ఆ కన్సర్న్డ్ మైన్స్ ఎవరు కేటాయించబోతున్నారు? ప్రత్యేకంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కంటే కొన్ని గనులు కనుక కేటాయిస్తే ఇంకా బాగా లాభాల్లోకి వస్తుంది. ఇప్పుడు కూడా లాభాల్లోనే ఉంది, ఇంకా బాగా లాభాల్లోకి వస్తానని చెప్పిన వాళ్ళు ఆ విషయం తెలియకుండా కొత్త steel plant, private steel plant ఎట్లా వైబుల్ అవుతుంది, ఆల్రెడీ ఉన్న స్టీల్ ప్లాంట్ వైబుల్ కాకుండా ఎలా పోతుంది? దీనికి ముగ్గురు కూటమి నేతలందరూ సమాధానం చెప్పాల్సిందే. ఎందుకు అంటే ఇది మంచి ప్రభుత్వం, నిధులు కేటాయించిన ప్రభుత్వం, మీరు ఇచ్చినటువంటి నిధుల్లో ముప్పాతిక భాగం వెంటనే బ్యాంకులు గతంలో చెప్పించిన బకాయిల కింద కట్టేసుకున్నారని చెప్పారు. ఇది రివైవల్ ప్రోగ్రాం ఎలా అవుతుంది? రివైవల్ ప్రోగ్రాం అంటే ఏదన్నా ఆ గనులు కేటాయించటము, స్టీల్ ప్లాంట్ ప్రొడక్షన్ పెంచటము, అమ్మకాలు పెంచడం, ఇది ఆ ప్రక్రియ ఆ దిశగా అయితే జరుగుతున్నట్లేదు. దీన్ని సెంటిమెంట్ రెచ్చగొట్టడానికి దేనికి ఓట్ల సెంటిమెంట్ కోసమే చూసే పార్టీలను నమ్ముకుంటే ఏమీ ఒరగదు. కొన్ని ప్రజల్లో ఏమైనా సెంటిమెంట్ ఉందా అంటే ఎవడి దారిన వాడు మసాలా వార్తలు చూసుకోవటంలో నిమగ్నమై ఉంటారు కదా. కాబట్టి ఇక వైజాగ్ స్టీల్ ప్లాంట్కి నీళ్లు వదులుకోవాల్సిందే. ఇప్పుడు ఆ రోజున నా చేతిలో ఇద్దరు ఎంపీలు లేరు, ఇద్దరు ఎంపీలు ఉంటే నేను ఈరోజు అడిగేవాడిని, నేను అక్కడికి వెళ్ళి అడిగితే అసలు మీ స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది, మీరు అడుగుతున్నారు కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు అని నన్ను అడుగుతున్నారు. నేను అడగొచ్చు, అది వేరే విషయం అంటాడు కదా. ఇప్పుడు ఇచ్చేసారు, ఖచ్చితంగా ఇద్దరు ఎంపీలు ఇచ్చేసారు, మీకు స్టేట్ గవర్నమెంట్లో స్టేకు ఇచ్చారు, మరి దీన్ని కాపాడాలా వద్దా? ఆ చిత్తశుద్ధి ఆయనకే ఉండాలి కదా. మాటలు బాగా చెప్పిన వాళ్ళకి ఉండాలి కదా బాధ్యత కూడా. మరి ఆ దిశగా ఏమైనా ప్రయత్నాలు ఉంటాయా? మన కళ్ళ ముందే కనపడుతుంటాయి, ఎవరికి కనపడకుండా ఉండవు ప్రతిదీ. ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ బిడ్డర్లు కావాలి అని చెప్పేసి రావాలి అని చెప్పేసి ఇచ్చింది పేపర్లో ఇవ్వాల్సిందే, ఇవ్వకుండా జరగడానికి ఉండదు. గతంలో కూడా మనం చెప్పాము RINL ఎట్లా పెట్టింది అని. దాన్ని మనం ఆ వీడియోలో పెట్టినటువంటి 5-6 రోజులకి కానీ సాక్షి ఎత్తుకోలేకపోయింది, మిగిలిన పేపర్లు కూడా రాయలేకపోయారు. కావాలని రాయలేకపోవటం నిర్లక్ష్యం కొంత. నిజంగా స్టీల్ ప్లాంట్ మీద వీళ్ళకి ఏమన్నా ఇది ఉంటే కదా, కన్సర్న్ ఉంటే కదా. లేకపోయినప్పుడు ఎన్నికలప్పుడు మాత్రం గుర్తొస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కాస్త కూస్త అడ్వాంటేజ్ ఏంటంటే మా హయాంలో జరగలేదు కదా అని చెప్పుకుంటాడు ఆయన, చెప్పుకుంటాడు కరెక్టే. కానీ ఇప్పుడు ఆపడానికి కూడా ట్రై చేయాలి కదా, ట్రై చేస్తున్నట్టు కనపడాలి కదా. ఆ ప్రయత్నాలు లేకుండా, ప్రయత్నం లోపం అంటే ప్రయత్నాలు ఉంటే, ప్రయత్నమే లేకుండా ఊరికనే ఆ క్రెడిట్ వచ్చి మా దగ్గర పడాలి అంటే కుదిరే పని కాదు.